కార్మిక సంఘం నాయకులకు రాజకీయాలతో అవసరం లేదని బీఆర్ఎన్కేఎస్ పద్నాలుగు రంగాల కార్మిక విభాగాల నాయకులు ప్రశాంత్, బిక్షపతి తెలిపారు. సిద్దిపేట బెస్ట్‌ఆఫ్‌లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పద్నాలుగు రంగాల భవన నిర్మాణ కార్మిక సంఘాల అధ్యక్షులతో కలిసి వారు మాట్లాడారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఎన్ఆర్కేఎస్ జిల్లా అధ్యక్షులు శ్రీశైలం ఎంపీగా పోటీ చేస్తున్నట్లుగా తమ దృష్టికి వచ్చిందన్నారు. అలాగే ఆయన ఈ నెల పద్నాలుగున సిద్దిపేట కొండమల్లయ్య గార్డెన్లో కార్మికులతో మీటింగ్ ఏర్పాటు చేసినట్లు తనకు తెలిసిందని, ఈ మీటింగ్కు పద్నాలుగు రంగాల భవన నిర్మాణ రంగ కార్మికులు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. బీఎన్ఆర్కేఎస్ జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం రాజకీయం చేయాలనుకుంటే చేయొచ్చు కానీ దానికి తమ సంఘం పేరును వాడుకోకూడదని తెలిపారు. గతంలో ఎన్నడూ తమ సంఘాన్ని ఏ రాజకీయ పార్టీ వాడుకోలేదని గుర్తు చేశారు.
బిఎన్ఆర్కేఎస్ అంటేనే పద్నాలుగు రంగాలు కార్మిక సోదరులు అందరూ కలిసికట్టుగా మరి ఈ కార్మిక రంగంలో మేము పనిచేస్తున్నాం. అందులో భాగంగా మరి బిఎన్ఆర్కేఎస్ అంటేనే రాజకీయాలకు అతీతంగా, మరి రాజకీయంగా బిఎన్ఆర్కేఎస్ నుంచి ఏ కార్మికుడు పోయినా ఆయన సొంతగా ఎదగాలని చెప్పి మా గౌరవ అధ్యక్షులు సూచించారు. అదే బాటలో మేము కూడా పోతున్నాం. కానీ గత వారం రోజుల నుంచి మరి బిఎన్ఆర్కేఎస్ జిల్లా అధ్యక్షులు దుబ్బల శ్రీశైలం ఎంపీగా పోటీ చేస్తున్నా అని చెప్పి మరి మాకు మా దృష్టికి వచ్చింది. మరి బిఎన్ఆర్కేఎస్ అనేది కార్మికులది, పార్టీలకు అతీతంగా కాబట్టి మరి ఈ బిఎన్ఆర్కేఎస్ పేరు పెట్టకుండా నీ సొంతంగా నీ ఎజెండా పెట్టుకొని నువ్వు పోటీ చేయాలని చెప్పి, మరి కార్మికులను బదనాం చేయకుండా, కార్మికుల పేరు వాడుకోకుండా, అధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ కార్మిక సోదరులందరూ ఎవరి పేరు పెట్టకుండా, ఫ్లెక్సీలలో కానీ ఎవరి పేర్లు వాడుకోకుండా నీ సొంతంగా పోటీకి పోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.